రాముడు అయోధ్యుడు అయ్యాడు కాబట్టి అయోధ్యాకాండ అన్నారు. ఇలా కూడా అన్నారు, అలాగే అన్నారని కాదు. అయోధ్యలో జరిగిన ఘట్టముల వల్ల అయోధ్యాకాండ, ధర్మము చేత ఏమాత్రము అధర్మము చేత లేక ధర్మేతరము చేత జయించబడని ధర్మమూర్తి అయోధ్యుడు కాబట్టి రాముడిది అయోధ్యకాండ. అయోధ్యకాండ, అయోధ్యాకాండ రెండు అనొచ్చు. తర్వాత అరణ్యకాండ. అరణం అంటేనే చాలు అడవికి పేరు. అరణం అంటే అడవికి పేరు. ఎవరు చెప్పారు ఈ మాట? వాల్మీకి చెప్పాడు. యథారణం ప్రాప్య యథా మృగేంద్ర, అరణం ప్రాప్య మృగేంద్ర యథా. అరణములో సింహం ఎలా ఉంటుందో అంటే అరణ్యంలో అంటారు. అరణము అంటేనే అడవి కదా. అరణ్యం అనగానే అరణ్యము అంటే అర్థం అరణ్యాహ ఎత్ర నివసంతి తదరణ్యం. అరణ్యాహ అంటే మహర్షులు, మహాయోగులు, అడవినే తమ నివాసముగా కలిగిన మహనీయులంతా నిండిన కాండ కాబట్టి అరణ్యకాండ. రామచంద్రమూర్తి మహర్షుల్ని సేవించడం కోసమే వనవాసానికి పోయింది. అంతకుమించి వేరే ప్రత్యేకమైనటువంటి లక్షణం లేదు. నిజానికి వనవాసం చెయ్యాలి అని నియమం అయితే అయోధ్యకి అన్ని వైపులా ఎన్నో అరణ్యాలు, 100 కిలోమీటర్ల దూరం ఉండవు. నైమిషారణ్యం ఒక పక్క, మరొక అరణ్యం ఒక పక్క, ఎన్నో అరణ్యాలు. అరణ్యంలో ఉండాలని నియమం తప్ప దండకారణ్యంలోనే ఉండాలని నియమం అయితే ఏం లేదు కదా. మరి అలాంటప్పుడు అయోధ్య నుంచి కొద్ది దూరంలో అడవిలో గడపవలసిన రాముడు కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ అడవి దాకా రావడం దేనికి? క్వశ్చన్ మార్క్ కదా. ఎందుకు వచ్చాడు? అయోధ్యలో ఉంటే కనుక ఎవరో కొద్దిమంది మహర్షులు వచ్చేవారు అయోధ్యకి.